ఉప్మా పెసరట్టు బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే తయారు చేస్తున్నప్పుడు హడావిడి హడావిడిగా తినకూడదు సుమి. సావకాశంగా తినాలి, ఆస్వాదించుకుంటూ తినాలి, శుభ్రంగా తినేయాలి, కడుపు నిండా తినేయాలి. ఏం చేస్తారంటే ఉదాహరణకి ఒక సోలడు అంటే ఒక గ్లాసుడు పెసలు తీసుకోండి. అందులో ఈ మాత్రం బియ్యం కలిపి 3-4 సార్లు శుభ్రంగా కడిగేసేసుకుని రాళ్ళు రప్పలు లేకుండా మట్టి లేకుండా నాలుగోసారి శుభ్రంగా నీళ్లు పోసేసి ఒక రాత్రి లేదా ఒక పూట నానబెట్టేసేయండి. అది అలా పక్కన ఎట్టే పెట్టండి. అల్లం పచ్చడి, వేరుశనగ పచ్చడి, లేకపోతే గులసెనగ పచ్చడి ఏరోడు చేసిన పక్కన అట్టే పెట్టుకోండి. సన్నగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర ఇవన్నీ దగ్గర అట్టే పెట్టుకోండి. దళామత్తుగా ఉండాలన్నమాట, బ్రహ్మాండంగా ఉండాలి. వేరుశనగ నూనె దగ్గర పెట్టుకోండి, మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఉప్మా పోపు తక్కువ, జారుడు ఎక్కువ ఉండాలి. పోపు తక్కువ వేసుకోండి, కొంచెం జారుగా ఉండాలి. మరి పిష్టల్లా గట్టిగా అలా ముద్దల అనేటట్టుగా ఉండకూడదు. ఇలా అనగానే జారాలి, మరి అట్టు కత్తాలి కదా మరి, అదనమాట. ఈలోగా ఏం చేస్తారంటే పూట అయిపోయింది కదా, శుభ్రంగా ఆ నీళ్లు వడగొట్టేసేసుకుని శుభ్రంగా మిక్సీలో పడేసేసి ఇంత ఉప్పు ఇంత పసుపు వేసేసి చూసుకోండి ఉప్పు తక్కువైందే లేదో అంతే. ఒక 10 నిమిషాలు అలా అట్టే పెట్టండి. శుభ్రంగా పెనంగా అలేసేసి నూనె రాసేసేసి పొయ్యి నిదానంగా మధ్యస్థంగా పెట్టుకోండి, మరీ ఎక్కువ అవ్వద్దు మరీ తక్కువ అవద్దు. శుభ్రంగా అట్టు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు దళామత్తుగా వేసి ఎర్రగా కాల్చి ఉప్మా రాసేసి అల్లం పచ్చడి తినేయండి.